Hi hello నమస్తే, welcome to new T V Telugu. నేను మీ దివ్య. దసరా నవరాత్రుల్లో భాగంగా మనమైతే ఈరోజు విజయవాడ ఇంద్రకీలాద్రి దగ్గర అయితే ఉన్నాం. అమ్మవారి దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు ఐదవ రోజు అమ్మవారు మనకు శ్రీ మహాలక్ష్మి దేవిగా అయితే దర్శనమిస్తోంది. ఈరోజు అమ్మవారిని ఎరుపు రంగు కమలాలతో అయితే పూజించడం చాలా మంచిది. ఈరోజు అమ్మవారు మనకు ఇరువైపులా గజరాజులతో ఉండి చతుర్భుజాలతో ఒక హస్తంతో అభయముద్రంతో, అలాగే రెండు హస్తాలతో కమలాలు పట్టుకొని, అలాగే ఇంకొక హస్తంతో కనకధార కురిపిస్తూ అయితే ఉంటుంది. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా బెల్లంతో చేసిన క్షీరాన్నం పెడితే చాలా మంచిది. అమ్మవారిని ఈరోజు పూజించడం వల్ల, శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో ఉన్న అమ్మవారిని మనం పూజించడం వల్ల ఈరోజు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలితే కలుగుతాయి. సో అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు అయితే తరలి వస్తున్నారు. సో ఈ రోజు కూడా రద్దీ చాలా ఎక్కువ ఉందని చెప్పవచ్చు. మరి వాళ్ళకి ఏర్పాట్లన్నీ ఎలా అనిపించినాయి, ఇక్కడ సౌకర్యాలన్నీ అందినయా లేవా, ఇంకా ఏమైనా వారికి లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా అని వారిని అడిగి తెలుసుకుందాం రండి. ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము కడప జిల్లా జమ్మలమడుగు నుంచి వస్తామండి.
దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగిందండి.
అమ్మవారి అలంకరణ ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
క్యూ లైన్లో ఎంతసేపు ఉన్నారు?
క్యూ లైన్లో టూ అవర్స్ ఉన్నాం.
ఏర్పాట్లన్నీ ఎలా అనిపించింది?
బాగున్నాయండి. ఇప్పుడు
క్యూ లైన్లో పాలు, వాటర్ అవన్నీ,
అన్ని వాటర్ కానీ వాటర్ కానీ అన్నీ బాగా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఖమ్మం నుంచి వచ్చినాము.
దర్శనం ఎలా జరిగింది?
బాగానే జరిగింది, బాగానే అన్ని మంచిగానే ఉన్నాయి.
క్యూ లైన్లో అన్ని సౌకర్యాలు అందాయా? ఏర్పాట్లన్నీ ఎలా అనిపించినాయి?
బాగానే ఉన్నాయమ్మ, మంచిగా ఉన్నాయి, బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము శ్రీకాకుళం నుంచి వచ్చాం, కానీ ఇక్కడే ఉంటున్నాం. శ్రీధర్లో చదువుతున్నాం.
ఓకే, దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది.
అమ్మవారి అలంకరణ ఎలా అనిపించింది? క్యూ లైన్లో ఎంతసేపు ఉన్నారు?
చాలా బాగుంది. మేము చాలా తక్కువ టైంలోనే ఉన్నాం.
ఓకే, క్యూ లైన్ ఫ్రీగానే కదిలింది ఈరోజు.
తొందరగా ఫ్రీగానే కదిలింది.
వాటర్ బాటిల్స్, మిల్క్ అవన్నీ
అన్నీ సప్లైస్ అన్నీ ఉన్నాయి.
ఏర్పాట్లన్నీ ఎలా అనిపించినాయి?
చాలా బాగున్నాయి, బాగా చేశారు. దర్శనం కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. మనసు విప్పుకొని మాట్లాడుకోవచ్చు అమ్మవారితో. బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారండి?
ఖమ్మం జిల్లా మధిర ఆత్కూరు అండి.
ఓకే, దర్శనం ఎలా జరిగింది?
దర్శనం మంచిగా జరిగిందండి.
అమ్మవారి అలంకరణ ఎలా అనిపించింది మీకు ఈరోజు?
మంచిగా అనిపించిందండి.
ఓకే, క్యూ లైన్లో ఎంతసేపు ఉన్నారు? క్యూ లైన్లో చాలా
లేదు మరి రెండు
మంచిగా నడుస్తుందండి, మంచిగా నడుస్తుంది.
రెండు దర్శనాలు కూడా బాగా అయినాయి. మహాలక్ష్మి దర్శనాలు బాగుందమ్మా, సూపర్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి.
ఏర్పాట్లన్నీ ఎలా అనిపించింది?
చంద్రబాబు ప్రభుత్వం ఓకే.
వచ్చారు?
మేము గుంటూరు నుండి అండి.
దర్శనం ఎలా జరిగింది?
బాగానే జరిగిందండి.
క్యూ లైన్లో ఎంతసేపు ఉన్నారు?
క్యూ లైన్లో టూ అవర్స్ పైన అవుతుందండి. టెన్ థర్టీకి ఎక్కాము క్యూ అవర్లో. ఇప్పుడు
వాటర్ అవన్నీ అందించారా?
బాగానే అందించారండి, బాగానే బ్రహ్మాండంగా ఉందండి.
అమ్మవారి అలంకరణ ఎలా అనిపించింది?
Thank you.
ఏర్పాట్లు బాగున్నాయి కానీ దర్శనం చేసుకోవాలంటే రెండున్నర గంటలు మూడు గంటలు పడుతుంది. అంతా విఐపి సేవలో తరిస్తున్నారు మేము పెద్దవాళ్ళందరూ. ఎమ్మెల్యేలు రెండున్నర గంటలు పట్టింది.
ఎంతసేపు ఉన్నారు క్యూ లైన్లో?
ఎంత ఆపేస్తున్నారు. విఐపీలు విఐపీలు విఐపీలే. సామాన్య భక్తులకి సరిగ్గా జరగట్లేదు. పిల్లలు చంటి పిల్లలు గోలగోల చేస్తున్నారు. అందువల్ల ఏంటంటే కొంచెం విఐపీలు తగ్గించి మిగతా జనాన్ని కూడా చూడమండి.
జై భవాని.
దర్శనం ఎలా జరిగింది?
దర్శనం అయితే చాలా క్లిష్ట పరిస్థితుల్లో కానీ బాగానే జరిగింది, చాలా హ్యాపీ. చెప్పండి మేడం.
ఏర్పాట్లన్నీ ఎలా అనిపించింది మీకు?
ఏర్పాట్లు అయితే ఇటు కూటమి ప్రభుత్వంలో ఎక్స్ట్రాడినరీ అండి. నిజంగా ఇంతమంది జన సందోహంలో ఇన్ని ఏర్పాటు చేయడం అయితే అప్పుడు లాస్ట్ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పుష్కరాలకు ఏ విధంగా అయితే ఏర్పాట్లు ఇంత చక్కగా చేశారో మళ్ళీ ఈరోజు కూడా ఎంత చక్కగా చేశారు. నిజంగా first of all government thanks చెప్పుకుంటున్నామండి. ఏ ఒక్క భక్తుడికి కూడా ఇబ్బంది లేకుండా చక్కగా అన్ని ఏర్పాట్లు చేస్తున్న పోలీస్ సిబ్బంది అవనివ్వండి, కమిటీ వాళ్ళు అవనివ్వండి, దేవాదాయ శాఖ కమిటీ వాళ్ళందరూ అందరూ కూడా చాలా బాగా చేస్తున్నారండి. దేనికి అదే హైలైట్ అండి.
క్యూ లైన్లో సదుపాయాలన్నీ అందాయా?
క్యూ లైన్లో సదుపాయాలు ఎవ్రీ వన్ అండి. ఎక్స్ట్రా వాటర్ వాటర్ బాటిల్స్ అవనివ్వండి, బటర్ మిక్స్ అవనివ్వండి, పులిహోర ప్రసాదం అవనివ్వండి, ఎప్పటికప్పుడు ఏర్పాట్లు. అయితే కొంచెం లాంగ్గా వెహికల్స్ అన్ని విడిచిపెట్టి కొంచెం నడిపిస్తున్న బాధ అయితే ఉంది, కానీ ఆ బాధను కూడా భక్తులు మర్చిపోయారండి. ఎందుకంటే దర్శనం చాలా ఫ్రీగా అవుతున్నందుకు. Thank you so much madam. చెప్పండి.
అమ్మవారి అలంకరణ ఎలా అనిపించింది?
అమ్మవారి అలంకరణ ఈరోజు మహాలక్ష్మి అమ్మవారు సూపర్ అండి.
మహాలక్ష్మి అమ్మ
ఈ నవరాత్రుల్లో అలాగే నేను కూడా ఈ మేము అందరూ కూడా దర్శనం చేసుకుని నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. మేము విశాఖపట్నం నుంచి వచ్చామండి. Thank you madam.
ఎక్కడి నుంచి వచ్చారండి?
వైజాగ్ నుండి అండి. నా పేరు గెంబల్ శిరీష. ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చాము. చాలా బాగుంది అమ్మవారి అవతారం. ఐదో రోజైనా మహాలక్ష్మి అవతారంలో ఉన్నారు. అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. తల్లి దర్శనం మాకు చాలా బాగా జరిగింది. మాతో పాటు వేలాది మంది భక్తులు దర్శనం చేసుకుంటున్నారు. అమ్మవారి దయ కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని ఆ మహా ఆ తల్లిని కోరుకుంటున్నాను. Very good.
చూశారు కదా, భక్తులైతే అమ్మవారి దర్శనం చాలా బాగా అయిందని చెప్తున్నారు. కొంతమంది అయితే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం క్యూ లైన్లో అని చెప్తున్నారు. మరికొంతమంది అయితే విఐపి దర్శనాలు అయితే సులువుగా అయిపోతుందని చెప్తున్నారు. కానీ వారికి సౌకర్యాలన్నీ అందుతున్నాయి. క్యూ లైన్లో వాటర్ బాటిల్స్ కానివ్వండి, మిల్క్, మజ్జిగ ఇవన్నీ అయ్యే ఇస్తున్నారు. ఈరోజు అమ్మవారు మనకి శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో విశేషంగా ఆకట్టుకుంటోంది అందరినీ. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి New Tv Telugu. కెమెరామెన్ వంశీతో దివ్య.